Okay, ఈ వీడియోలో మనము ఆధునిక తెలుగు కవిత్వ ఉద్యమాలు దూరంలో భాగంగా అనుభూతివాద కవిత్వం గురించి తెలుసుకుంటాం. అసలు ఈ అనుభూతివాద కవిత్వము ఏ సంవత్సరంలో ప్రారంభమైంది అని చూసినట్లయితే 1970లో ప్రారంభమైంది. అనుభూతివాద కవిత్వము 1970లో ప్రారంభమైంది. అదే విరసము ఆ సమయంలోనే. శ్రీవాద కవిత్వం కూడా అప్పుడే 1972 ఓల్గా. అనుభూతివాద కవిత్వము 1970లో ప్రారంభమైంది. అసలు అనుభూతివాద కవిత్వము అంటే ఏమిటి? అనుభూతివాద కవిత్వానికి భావ కవిత్వానికి రెండింటికి ఉన్నటువంటి తేడా ఏమిటి? భావ కవిత్వం అని అంటే భావం మీద చెప్పేటువంటి కవిత్వం భావ కవిత్వమా? భావం మీద చెప్పేటువంటి కవిత్వం భావ కవిత్వమా? కాదు. ఊహించి రాసి చెప్పేటువంటి కవిత్వము భావ కవిత్వము. ఊహించి రాసి చెప్పేటువంటి కవిత్వము. అనుభూతివాద కవిత్వం అని అంటే ఏదైనా కానీ కవి అనుభవించి దాన్ని కవితారూపంగా వ్యక్తీకరిస్తే అది అనుభూతివాద కవిత్వం. కవి అనుభవించి కవితారూపంగా వ్యక్తీకరిస్తే అది అనుభూతివాద కవిత్వం. ప్రేయసి లేకున్నా కానీ ప్రేయసి ఉన్నదనుకొని ఊహించి కవిత్వం రాస్తే అది భావ కవిత్వం. ప్రేయసితో గడిపినటువంటి అనుభవాన్ని కవిత్వ రూపంలో వ్యక్తీకరిస్తే అది అనుభూతివాద కవిత్వం. క్లియరా? అంటే ఏదైనా కానీ వ్యక్తి అనుభవంలోంచి రావాలి. వ్యక్తి అనుభవంలోంచి వస్తేనే అది అనుభూతివాద కవిత్వము అవుతుంది, లేకపోతే కాదు. ఓకేనా? ఈ అనుభూతివాద కవిత్వము, అనుభూతివాద కవిత్వానికి మరొక పేరు ఏం పేరు అనంటే, అనుభూతివాద కవిత్వానికి అనుభూతివాద కవిత్వానికి మరొక పేరు వ్యక్తివాదం. వ్యక్తివాదం. అసలు అనుభూతివాదం అనేటువంటి పదం ఎట్లా వచ్చింది అని అంటే, అనుభూతి అనే పదము అనుభవం అనే అర్థంలో వాడుతున్నారు, అనే అర్థంలో వాడుతున్నారు. అనుభూతి అనే పదము అనుభవం అనేటువంటి అర్థంలో వాడుతున్నారు. ఏదైనా కానీ అనుభవం నుంచి వచ్చినటువంటిదే అనుభూతివాద కవిత్వం. ఏం లేదు, కవి అనుభవించి దాన్ని కవితారూపంగా వ్యక్తీకరించుట, కవి అనుభవించి దాన్ని కవితారూపంగా వ్యక్తీకరించుట అనుభూతివాద కవిత్వము. కవి అనుభవించి దాన్ని కవితారూపంగా వ్యక్తీకరించుట ఏమవుతుందనంటే అనుభూతివాద కవిత్వం అవుతుంది. ఏం లేదు, నీవు చెప్పేది ఏదైనా నీ అనుభవంలోంచి రావాలని చెప్పే కవిత్వమే అనుభూతివాద కవిత్వం. నీవు చెప్పేది ఏదైనా నీ అనుభవంలోంచే రావాలి, నీ అనుభవంలోంచే రావాలి అని చెప్పే కవిత్వము అనుభూతివాద కవిత్వము. ఇప్పుడు నువ్వు ఏం చెప్పినా కానీ నీ అనుభవంలోంచే రావాలి, అదే అనుభూతివాద కవిత్వం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సినిమా కవులు ఉన్నారు. సినిమా కవులు భావ కవుల, అనుభూతివాద కవుల? సినిమా కవులు భావ కవుల, అనుభూతివాద కవుల?
సినిమా కవులు భావకవుల, అనుభూతివాద కవుల? ఇప్పుడు సుద్దాల అశోక్ తేజ ఉన్నాడు, ఓ పాట రాసిండు, దేవుడు వరమందిస్తే నిన్నే కోరుకుంటాలే అనే పాట రాసిండు. అది అనుభవించి రాసిండా, ఊహించి రాసిండా చెప్పండి. దేవుడు వరమందిస్తే నిన్నే కోరుకుంటాలే, ఇది అనుభవించి రాసిండా, ఊహించి రాసిండా? మరి ఊహించి రాసిండు. ఊహించి రాస్తే అది ఏ కవిత్వం అని అంటే భావకవిత్వం. భావకవిత్వం, భావకవిత్వం అంతే. ఇప్పుడు నేను ఒక కవిత చెప్తా, అది అనుభూతివాద కవిత్వమా భావ కవిత్వమా చెప్పాలి. ఓ ప్రియా, అంతంత మాత్రం అందంతో అందలమెక్కి కూర్చున్నావా? నీ అందము కాదు ముఖ్యం, నీ మనసును గెలవాలి. కటిక పేదరికంతో కూడికి లేని నాకు నీ పరిచయమే పొట్ట నింపింది. పొట్ట నింపావు సరే, ఆ పొట్టను కొట్టకుస్మా. ఇది అనుభూతివాద కవిత్వం అవుతుందా, భావ కవిత్వం అవుతుందా? అనుభూతి అవుతుంది, అనుభూతి అవుతుంది. ఇప్పుడు చాలామంది ఏమవుతున్నారంటే, చాలామంది కవిత్వం చెప్తారు, చాలామంది చాలా కవిత్వాలు చెప్తా ఉంటారు, చాలా చాలా కవిత్వం అంటే నీవు చెప్పేది ఏదైనా నీ అనుభవం నుంచే రావాలని చెప్పేటువంటి కవిత్వం అనుభూతివాద కవిత్వం. మరి భావ కవిత్వం, అనుభూతివాద కవిత్వం రెండు ఒకటేనా, వేరు వేరా? భావ కవిత్వము, అనుభూతివాద కవిత్వం రెండు ఒకటేనా, వేరు వేరా చెప్పండి. రైట్. ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై అని ఒక పాట రాస్తాడు దేవులపల్లి కృష్ణశాస్త్రి. అది భావ కవిత్వమా, అనుభూతివాద కవిత్వమా?
ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై అని ఊహించి రాస్తున్నాడు. అది భావకవిత్వం. భావకవిత్వం ఒకటే గుర్తుపెట్టుకోండి, నీ అనుభవంలోంచి వస్తే, నీవు చెప్పేది ఏదైనా నీ అనుభవంలోంచి వస్తే అది అనుభూతివాద కవిత్వం. నేను డిగ్రీ చదువుతా ఉన్నటువంటి సమయంలో ఒక పాట రాశాను. అది అనుభూతివాద కవిత్వం అవుతుందా, భావ కవిత్వం అవుతుందా చెప్పాలి. నలగొండ పిల్లో నా నవ్వుల దొరసాని, నలగొండ పిల్లో నా నవ్వుల దొరసాని, మెల్లగా పలికే నా వలపుల కిరవాణి, లతీఫ్ సాబు ఉర్సులోన నవ్వుతున్న చూసా, దానిమ్మ గింజలాంటి మెరుస్తున్న పళ్ళు చూసా, కిలకిల రావాలే గజ్జల మోనారి, మేమే చూడాలే వెన్నెల సిన్నారి, నల్లగొండ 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 పిల్లో నా నవ్వుల దొరసాని. రామగిరి సెంటర్లో రాసుకున్న శనమునాలో గుబులు పుట్టె మనసు వనకే, సెలసెల కాగే రక్తం సెలయేరై పొగలు కక్కే, నిదురే లేదంట నీవు నిజం నమ్మలేవేమో, నల్లగొండ నల్లగొండ ఆ నల్లగొండ పిల్లో నా నవ్వుల దొరసాని, మెల్లగా పలికే నా వలపుల కిరవాణి. పంజాబీ డ్రస్సు పైన పావురాల ముద్దునయ్యా, పికల్దాక జడ మధ్యన గులాబీ మొగ్గనయ్యా, నవ్వుల మారాని నీ జంట కోడి పుంజునయ్యా. ఇది మరి ఇది అనుభూతివాద కవిత్వం అవుతుందా, భావ కవిత్వం అవుతుందా చెప్పండి? అనుభూతివాద కవిత్వం అవుతుంది. అనుభూతివాద కవిత్వం అవుతుంది. అంటే ఇక్కడ ఏదైనా ఒక విషయాన్ని అనుభవించి రాస్తే అది అనుభూతివాద కవిత్వం అవుతుంది. అనుభూతివాద కవిత్వం అవుతుంది. సినిమా పాటలు ఉంటాయి, సినిమా పాటలన్నీ భావ కవిత్వమే. చంద్రబోస్ ఉంటాడు, చంద్రబోసు ఉంటాడు. ఈ చంద్రబోసు ఆయన అనుభవించి రాసినటువంటి పాటలు ఏం కావవి, ఊహించి రాసినటువంటి పాటలే, ఊహించి రాసినటువంటి పాటలే. అంటే ఎప్పుడైనా కానీ భావ కవిత్వము, అనుభూతివాద కవిత్వం రెండు ఒకటా ఒకటి కాదా చెప్పండి? భావ కవిత్వము, అనుభూతివాద కవిత్వము రెండు ఒకటి కాదు, కాదు. అర్థమైందా ఇప్పుడు అనుభూతివాద కవిత్వం అంటే? క్లియరా? అనుభూతివాద కవిత్వం అని అంటే మీకు అందరికీ అర్థమైనట్టేనా? అనుభూతివాద కవిత్వం అని అంటే అందరికీ అర్థమైనట్టేనా? ఓకేనా? రైట్. ఇక్కడ వస్తు ప్రపంచాన్ని గుర్తించడమే, వస్తు ప్రపంచాన్ని గుర్తించడమే, వస్తు ప్రపంచాన్ని గుర్తించడమే అనుభూతి అని అన్నది ఎవరు అనంటే ఆర్ఎస్ సుదర్శనము. వస్తు ప్రపంచాన్ని గుర్తించడమే అనుభూతి అని అన్నది ఎవరు అనంటే ఆర్ఎస్ సుదర్శనము. రైట్. భావకవిత్వము అనుభూతివాద కవిత్వము రెండు రెండు ఒకటే అని అన్నది కేకే రంగనాథాచార్యులు. భావ కవిత్వము, అనుభూతివాద కవిత్వం రెండు ఒకటే అని అన్నది కేకే రంగనాథాచార్యులు. కానీ మీ దృష్టిలో భావ కవిత్వము, అనుభూతివాద కవిత్వం రెండు ఒకటేనా వేరువేరా? మీ దృష్టిలో అయితే భావ కవిత్వము, అనుభూతివాద కవిత్వం రెండు వేరువేరా ఒకటేనా? రెండు వేరువేరు. కానీ కేకే రంగనాథాచార్యుల యొక్క దృష్టిలో మాత్రము రెండు ఒకటే అని అన్నాడు, రెండు ఒకటే అని అన్నాడు కేకే రంగనాథాచార్య. ఇది ఇంపార్టెంట్ బిట్. కానీ ఈయన చెప్పినటువంటి దానికి ఇంకొక ఆయన వేరే అన్నాడు. భావ కవిత్వము, అనుభూతివాద కవిత్వము రెండు ఒకటి కావు, రెండు ఒకటే అనడము ఒక అపోహ మాత్రమే అని అన్నాడు ఒక ఆయన. ఎవరైనానంటే ఆయన పేరే ఇస్మాయిల్. భావ కవిత్వము, అనుభూతివాద కవిత్వము, భావ కవిత్వము, అనుభూతివాద కవిత్వము రెండు ఒకటే అనడము ఒక అపోహ అని అన్నది ఇస్మాయిల్. మరి తెలుగు సాహిత్యంలో మొట్టమొదటిసారిగా అనుభూతివాద కవిత్వం రాసినది ఎవరు అనంటే దేవరకొండ బాలగంగాధర్ తిలక్. నా అక్షరాలు వెన్నెల్లో ఆడుకుని ఆడపిల్లలు అని అన్నాడు. తెలుగు సాహిత్యంలో తొలి అనుభూతివాద కవి, అనుభూతివాద కవి, అనుభూతివాద కవి అనాలి, అనుభూతవాద కవి అనేరు. అనుభూతివాద కవి దేవరకొండ బాలగంగాధర్ తిలక్. లోకమాన్య బాలగంగాధర్ తిలక్ కాదు, దేవరకొండ బాలగంగాధర్ తిలక్. నా రైట్. తెలుగు సాహిత్యంలో తొలి అనుభూతివాద కవిత్వము దేవరకొండ బాలగంగాధర్ తిలక్. మరి ఈ తిలకు అనుభూతివాద కవిత్వాన్ని రాశాడు అని గుర్తించినటువంటి మొట్టమొదటి కవి ఎవరనంటే కుందుర్తి ఆంజనేయులు. ఇది ఇంపార్టెంట్ బిట్టు. తిలకులో ఉన్న అనుభూతివాద కవిత్వాన్ని గుర్తించినది కుందుర్తి ఆంజనేయులు. తిలకులో ఉన్న అనుభూతివాద కవిత్వాన్ని గుర్తించినది కుందుర్తి ఆంజనేయులు. తిలకు రాసిన అమృతము కురిసిన రాత్రి కి ముందు మాట రాసేటప్పుడు ముందు మాట రాసేటప్పుడు తిలకులో ఉన్న అనుభూతివాదాన్ని గుర్తించాడు. అనుభూతివాదాన్ని గుర్తించాడు కుందుర్తి. తిలకు రాసిన అమృతము కురిసిన రాత్రికి ముందు మాట రాసేటప్పుడు ఏం లేదండి, అమృతము కురిసిన రాత్రి అనేటువంటి రచన చేసినాడు ఎవరు? దేవరకొండ బాలాగంగాధర తిలక్. ఇంపార్టెంట్ బిట్ ఇది, జాగ్రత్తగా వినాలి. అమృతము కురిసిన రాత్రి అనేటువంటి కవిత్వం రాసి ఒక పుస్తకం వేసి దానికి ముందు మాట రాయమని కుందుర్తి ఆంజనేయులకి ఇచ్చిండు. అర్థమైందా? మరి ముందు మాట రాయాల్సినటువంటి సందర్భంలో పుస్తకం మొత్తం చదవాలన్నా చదవద్దా? ముందు మాట రాయాల్సి వచ్చినప్పుడు మరి ఆ పుస్తకం మొత్తం చదవాలన్నా వద్దా? చదవాలి. మరి పుస్తకం చదివినటువంటి సందర్భంలో ఏం చేసినానంటే ఆ తిలకు రాసినటువంటి కవిత్వాన్ని మొత్తము చదివినటువంటి సందర్భంలో అప్పుడు ఆ కుందుర్తి ఆంజనేయులు తిలకు రాసినటువంటి కవిత్వంలో ఏమి గుర్తించినానంటే ఇది అనుభవించి రాసినటువంటి కవిత్వమే కానీ ఊహించి రాసినటువంటి కవిత్వం కాదు అని గుర్తించడం జరిగింది. అంటే తిలకు రాసినటువంటి కవిత్వము అనుభూతివాద కవిత్వం అని గుర్తించినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే కుందుర్తి ఆంజనేయులు. ఈ అర్థమైందా? ఈ టాపిక్ అర్థమైందా ఇప్పుడు? అంటే ఇప్పుడు ఈ విషయం కుందుర్తికి తిలక్కు ఉన్నటువంటి సంబంధం ఏందో ఇప్పుడు అర్థమైనట్టేనా అందరికీ? Yes or no? అంటే అమృతం కురిసిన రాత్రికి ముందు మాట రాసేటప్పుడు తిలకులో ఉన్నటువంటి అనుభూతివాద కవిత్వాన్ని గుర్తించడం జరిగింది. ఓకేనా? రైట్. తర్వాత కుందుర్తి ఆంజనేయులు, ఓకే రైట్. తిలకు అందులో అమృతం కురిసిన రాత్రిలో ఒక కవితా ఖండిక ఉంది. ఏందనంటే తిలకు రాసిన ఒక కవితా ఖండిక ఏందనంటే అది నీవు లేవు నీ పాట ఉంది, కవితా శీర్షిక ఇది. నీవు లేవు నీ పాట ఉంది అనే కవితా ఖండిక అనుభూతివాదానికి పరమావధి అని చెప్పవచ్చు.
తిలక్ రాసిన నీవు లేవు నీ పాట ఉంది అనే కవితా ఖండిక అనుభూతివాదానికి పరమావధి అని చెప్పొచ్చు. అంటే నీవు లేవు కానీ నీ యొక్క పాట మాత్రం ఉంది అని ఎవరినో గుర్తు చేసుకుంటూ కవిత్వం రాసిండు. ఇది పట్టుకున్నాడు కుందుర్తి ఆంజనేయులు పట్టుకొని, ఏ మంచి తిలకు అనుభూతివాద కవిత్వం రాసిండు అనే విషయాన్ని గుర్తించి తెలుగు సాహిత్య లోకానికి పరిచయం చేశాడు. అందుకే తెలుగు సాహిత్యంలో తొలి అనుభూతివాద కవి ఎవరు అనంటే దేవరకొండ బాలాగంగాధర్ తిలక్. అదే దేనిలో రాశాడు అనంటే అమృతము కురిసిన రాత్రి అనేటువంటి రచనలో, కవితా సంపుటిలో మనకు రాయడము జరిగింది. తర్వాత తిలక్ రాసిన తర్వాత అనుభూతివాద కవిత్వం రాసినటువంటి వ్యక్తులలో ఆర్ఎస్ సుదర్శనం కూడా. ఆర్ఎస్ సుదర్శనము రాసిన నిశాంతములో కూడా అనుభూతివాద కవిత్వము కనిపిస్తుంది. ఆర్ఎస్ సుదర్శనం రాసిన నిశాంతములో కూడా అనుభూతివాద కవిత్వము కనిపిస్తుంది, నిశాంతం అనేటువంటి రచనలో కూడా. మరి ఈ నిశాంతమును ఎవరికి అంకితం చేసినాడు అనంటే విశ్వనాథ సత్యనారాయణకు అంకితం చేశాడు. ఆర్ఎస్ సుదర్శన్ తర్వాత అనుభూతివాద కవిత్వాన్ని రాసినటువంటి వాళ్ళలో చలం ఏ కావ్యంలో రాసినాడు అనంటే సుధా అనేటువంటి కావ్యంలో, చలం సుధా అనే కావ్యంలో, సుధా కావ్యంలో అనుభూతివాద కవిత్వము కనిపిస్తుంది. చలము సుధా అనే కావ్యంలో అనుభూతివాద కవిత్వం కనిపిస్తుంది. ఈ సుధా అనేటువంటి కావ్యాన్ని మొత్తం చదివినటువంటి ఒక ఆయన ఏమని చెప్పాడు అనంటే అనుభూతివాదానికి పూచిన మరో పువ్వు సుధా అని అన్నది ఎవరు అనంటే జీవి సుబ్రహ్మణ్యం. మొదటి పువ్వు అమృతము కురిసిన రాత్రి అయితే, రెండో పువ్వు నిశాంతము అయితే, మరో పువ్వు సుధా అని అన్నది ఎవరు అనంటే జీవి సుబ్రహ్మణ్యం. ఇట్లాంటి బిట్లే పడతా ఉంటాయండి. అనుభూతి వాదానికి పూచినటువంటి మరో పువ్వు సుధా అని అన్నది ఎవరు అనంటే జీవి సుబ్రహ్మణ్యం. ఓకేనా? రైట్. అంటే ఇట్లా మరే అనుభూతివాద కవులు కొంతమంది ఉన్నారు. అందులో మాదిరాజు రంగారావు, ఇంద్రగంటి శ్రీకాంత శర్మ, వేగుంట మోహన ప్రసాదు, విన్నకోట రవిశంకరు, కొత్తపల్లి సత్యశ్రీమన్నారాయణ, ఆర్ఎస్ సుదర్శనము, అజంతా, వసీరా, ఇస్మాయిల్, వీళ్ళంతా అనుభూతివాద కవిత్వాన్ని రాసినటువంటి వాళ్ళలో ముఖ్యులు. వాళ్ళ గురించి తెలుసుకుంటే మనకు అనుభూతివాద కవిత్వము పూర్తవుతుంది. ఓకేనా? ఈ అనుభూతివాద కవుల గురించి రేపటి క్లాస్లో మనము చెప్పుకుందాం. ఓకేనా? రైట్. అప్పుడే లెఫ్ట్ కావద్దు.